అన్నా మీ కెమెరా వస్తే కొద్దిగా చూడన్నా కెమెరా. ఇదిగో పానీ ఒకటి. నువ్వన్నా కొద్దిగా జ- ఇతను పెడతలే.
మా మీ సెల్ ఫోన్లు కొద్ది పెట్ట వెనకాల రండమ్మా.
ఎందుకు వాళ్ళ చేత కూడా అడిగించుకుంటావా?
గిరియా ఒక్క ఫోటో రెండు ఫోటో కొట్టి వెళ్ళిపోవాలి గిరియా. ఎందుకు చెప్పు అడ్డా మనకంటే కావాలా విజువల్స్ మీకు కావాలా చెప్పు. రండి రండి ఎవరో రండి రండి ఎవరు రండి.
తిప్పు. ఏ కుడి చేత తిప్పుతా కదా నువ్వు.
వెనకాల రానా.
మూడు పార్కులు, ఒకటి ఐదవ డివిజన్లో, రెండవది పద్నాలుగవ డివిజన్లో, మూడవది పదహారవ డివిజన్లో. ఈరోజు మార్నింగ్ ఐదవ డివిజన్లో ఉన్న పార్కుని సందర్శించడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో పార్కుల్ని ఎంతో డెవలప్ చేశాం. nellore తీసుకుంటే యాభై నాలుగు డివిజన్లో ఏదైతే లేఅవుట్లలో పార్కు స్థలాలు లేదో అన్ని పార్కులు చేయాలని ఆ రోజు ఆదేశించడం, దానికి తగ్గట్టుగా అధికారులు కూడా చేశారు. చక్కగా జిమ్ ఎక్విప్మెంట్ ఇచ్చాం, చక్కగా ప్లే ఎక్విప్మెంట్ పిల్లలకి ఇచ్చాం. కానీ గత ప్రభుత్వం, వైసిపి ప్రభుత్వం మా మీద కోపంతో, తెలుగుదేశం వాళ్ళ మీద కోపంతో వాటిలన్నింటినీ నిర్విరామం చేసింది. అంటే ఏ ఎక్విప్మెంట్ చూసినా అది సరిగా పనిచేయటంలా. నేను ఇవాళ ఐదో డివిజన్లో రెండు ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్ ఎక్కితే రెండు పనిచేయటంలా, రాసుకుంటుండాయి, కొట్టుకుంటుండాయి. అందుకనే ఈరోజు యాక్చువల్గా దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఈరోజు ఉదయం పద్నాలుగు ఐదవ డివిజన్లో లేటెస్ట్ ఎక్విప్మెంట్ తెప్పించాం. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కంటే కూడా ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్, పిల్లలు చక్కగా ఆడుకోవాలి, పెద్దవాళ్ళు చక్కగా జిమ్స్ అయి చేసుకోవాలి, వాకింగ్ ట్రాక్ చేసేట్టుగా ముప్పై లక్షల రూపాయలతో యాక్చువల్గా ఐదవ డివిజన్లో పార్క్ని డెవలప్ చేస్తున్నాం. దాంట్లో కొంత సిఎస్ఆర్ ఫండ్ ఇస్తున్నారు. అదేవిధంగా పద్నాలుగో డివిజన్లో కూడా ఇప్పుడు ఎక్కడైతే ఉన్నామో దీంట్లో కూడా మరొక ముప్పై లక్షలతో యాక్చువల్గా ఈ పార్క్ని డెవలప్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఈవినింగ్ పదహారు డివిజన్ల వల్ల ఆ యొక్క ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేయడానికి శంకుస్థాపన చేస్తున్నాం. అది కూడా ఇదే విధంగా చేస్తున్నాం. నేను nellore ప్రజలందరికీ ఒకటే చెప్పేది, యాభై నాలుగు డివిజన్లో ఉన్న అన్ని పార్కులు డెవలప్ చేస్తాం చక్కగా, మంచి వన్ ఆఫ్ the best. అదేవిధంగా under ground drainage, drinking water రెండు చాలా ఇంపార్టెంట్. ఆ రెండు పదకొండు వేల కోట్లతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేసి తొమ్మిది వందల చిల్లర కోట్లు ఖర్చు పెడితే నూట అరవై కోట్లు ఐదు సంవత్సరాలలో ఖర్చు పెట్టక ప్రాజెక్ట్ ఆగిపోయింది. మన ముఖ్యమంత్రి గారు చెప్పి, ఫైనాన్షియల్ మినిస్టర్ చెప్పి ఆ నూట అరవై కోట్లు బడ్జెట్లో పెట్టించాం. తక్కువ వాళ్ళు ఇస్తామంటున్నారు, స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలా, దానికి మన పెట్టించాం. అది కూడా ఏప్రిల్ నుంచి రాబోతుంది. ఏప్రిల్ నుంచి ఆ వర్క్ కూడా వేగవంతం చేసి వన్ ఇయర్లో వన్ ఇయర్లో నెల్లూరులో under ground drainage work complete చేస్తాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా సంగం బ్యారేజ్ నుంచి వచ్చేది. ఇప్పుడు అక్కడక్కడ కలుషిత వాటర్ వస్తుంది. అది ఎందుకంటే పెన్నా బ్యారేజ్ నుంచి తీసే వాటర్, అది కూడా చేస్తాను. nellore ప్రజలకి నేను సవినయంగా చెప్తున్నాను, ఎక్కడైతే డ్రైన్స్ ఉన్నాయో ఉయ్యాల కాలువ అలాంటి వాటికి కూడా రెండు పక్కల రివిట్మెంట్ కట్టి పైన స్లాబ్ ఏమన్నా ఆ వర్క్ కూడా స్టార్ట్ చేశారు. అయితే ఇవన్నీ కూడా ఒక్కసారి చేయలేము, ఎందుకంటే ఖజానా ఖాళీ, పది లక్షల కోట్లు అప్పు చేశారు వైసిపి ప్రభుత్వం. మీరు కట్టిన ట్యాక్సులన్నీ, అది ఇంటి పన్ను కావచ్చు, కుళాయి ట్యాక్స్ కావచ్చు, లేదా లేఅవుట్స్ నుంచి వచ్చే ఇన్కమ్ కావచ్చు, బిల్డింగ్ అప్పు అంతా డైవర్ట్ చేశారు, అంతా డైవర్ట్ చేశారు. స్వచ్ఛాంధ్రకి కేంద్ర ప్రభుత్వం ఇస్తే దానికి మ్యాచింగ్ ఇవ్వాల. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఇస్తే మ్యాచింగ్ ఫండ్ ఇలా. అమృతకి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రెండు వేల ఇరవై ఒకటిలో శాంక్షన్ చేస్తే దానికి మ్యాచింగ్ ఫండ్ అన్నీ అయిపోయినాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో కూర్చొని అనేక దఫాలు మాట్లాడాం. ముఖ్యమంత్రి గారు వాటిలన్నిటికీ సొల్యూషన్స్ ఇస్తున్నారు. బహుశా మార్చ్ ఎండింగ్కి ఒక సొల్యూషన్ వస్తుంది. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. అది స్టార్ట్ చేస్తే drinking water, sewerage. Amrut start చేస్తే డ్రింకింగ్ వాటరు, సివరేజీ, పార్కులు. ఆ స్వచ్ఛ భారత్ స్టార్ట్ చేస్తే దాంట్లో చక్కగా సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్ ఎలా పంపించాలి, ఇలా ఇవన్నీ కూడా అనేక దఫాలు సీఎంతో మాట్లాడాం. ఏదైనా ఫైనాన్షియలే, దానికి కూడా సీఎం గారు గైడ్ లైన్స్ ఇచ్చారు. ఫైనాన్షియల్ వర్క్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, nellore అని కాదు, రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ని డెవలప్ చేయటం జరుగుతుంది ఆ విధంగాను. అందువల్ల ప్రజలందరూ కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా, nellore ప్రజలు కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.